ప్రజల ఆశీస్సులు ఉంటే రాజకీయాల్లో ఎలాంటి పదవులనైనా అధిష్ఠించవచ్చన్నారు YCP MP Vanga Geetha. CM జగన్పై వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని తప్పుపట్టారు. పిఠాపురం రాజకీయాలు వేడెక్కుతున్న తరుణంలో ఎంపీ గీతతో మా ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
వేడిక అని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే వైసీపీ అధికార పార్టీ నేతల మధ్యలో గుండెల్లో గుబులు పెట్టిందని చెప్పుకోవచ్చు. అయితే అధిష్టానం ఆదేశాల మేరకు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వారికి మార్పులు అయితే జరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు నియోజకవర్గాలు, పలు జిల్లాలు కూడా మార్చే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఏవైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లాకు సంబంధించి ఓ పక్క ప్రత్తిపాడు, అలాగే జగ్గంపేట, పిఠాపురం నియోజకవర్గాల్లో ముగ్గురు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా మార్పులు జరిగాయని చెప్పి అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే కాకినాడ జిల్లాకి ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నియోజకవర్గం మారుస్తున్నారని చెప్పి అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది. అయితే ప్రస్తుతం మన వద్ద ఎంపీ వంగా గీత గారు వారిని అడిగి మరింత సమాచారం తీసుకుందాం. మరి చెప్పండి, ఇప్పుడు చూసుకుంటే ఎంపీ వంగా గీత గారు మీరు ఉన్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గానికి మీకు మారుస్తారని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది, దాన్ని ఏ రకంగా చూడొచ్చు?
మీరే అన్నారు టాక్ నడుస్తుందని. ఏదైనా ఎన్నికల సందడి మొదలైంది అన్ని పార్టీల్లో. అందరూ కూడా ఇప్పుడు ప్రధానమైన చర్చ ఏం జరుగుతుందంటే క్యాండిడేట్స్, ఆల్ పార్టీస్, అన్ని పార్టీలు కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ పార్టీలు క్యాండిడేట్స్ ఎవరు ఉండాలి, ఎట్లా ఉండాలనేది. ముఖ్యంగా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆశయము, లక్ష్యము ఒకటే, బడుగు బలహీన వర్గాలకి ఎక్కువ సీట్లు కేటాయించాలనేది ఆయన ఉద్దేశం. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వారికి ఎక్కువ సీట్లు కేటాయించి వాళ్ళకి అది రాజకీయ ప్రాధాన్యత పెంచాలనేది ఆయన ఉద్దేశం. ఎందుకంటే మనకి తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పోరాటం వల్ల కావచ్చు, ఆయన ఇచ్చిన రాజ్యాంగం వల్ల కావచ్చు, మనకి ఎస్సీ ఎస్టీస్కి రిజర్వేషన్స్ వచ్చాయి. అట్లాగే రీసెంట్గా మనకి మోడీ గారి ప్రభుత్వంలో మహిళలకు కూడా రిజర్వేషన్స్ రావటం జరిగింది. అయితే ఇంకా అది అమలు కావటానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, బీసీ వర్గాలు ఉన్నారో, వెనుకబడిన వర్గాలు ఉన్నారో వారికి రిజర్వేషన్ లేకపోయినప్పటికీ కూడా చట్టసభల్లో వారికి చట్టసభల్లో ప్రాధాన్యత కల్పించాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఆ విధంగానే ఇప్పుడు మనకి రాజ్యసభలో తీసుకుంటే అన్ని రకాల బీసీస్కి సంబంధించిన ఎంపీలే ఎక్కువ ఉండడం జరిగింది. ఇప్పుడు ఇంకా మార్పులు చేర్పులు, ఎమ్మెల్యేస్ని ఒక చోటు నుంచి ఒక చోటకు మార్చడం లేదా కొత్త క్యాండిడేట్స్ ఇవ్వటం, ఇదంతా ఒక రాజకీయ పరమైన సంస్థాగతమైన ప్రాసెస్ ఇది. అట్లాగే దీనికి మా పార్టీ వైఎస్ఆర్సీపీ వరకు ఏంటంటే మాకు 5 జిల్లాలకి, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన 5 జిల్లాలకి లేదా ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి రెండింటికి కలిపి మాకు లోక్సభ లీడరు, మాకు ఎంపీ అయిన మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు పెద్దలు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఇవ్వటం జరిగింది. పూర్తిగా వారు వారి టీము అందరూ కూడా చూసుకొని ఎక్కడ ఏ విధంగా ఎవరి లక్ష్యమైనా ఒకటే, ఏ పార్టీ లక్ష్యం అని అంటే గెలుపు సాధించాలి. పూర్తిగా గెలుపు సాధించాలి, రావాలనేది ఆ ఉద్దేశం అవ్వచ్చు. కాబట్టి
మేడం, ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు AP CM Jaganmohan Reddy 175 why not అని చెప్పి అన్నారు. అయితే ఓ పక్క ప్రతిపక్ష నేతలు 175 కదా, అసలు డిపాజిట్ కూడా రావని చెప్పి వారు ఆరోపిస్తున్నారు. దాన్ని ఏమనొచ్చు?
ఇప్పుడు రాజకీయంగా ఉన్నప్పుడు రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. Why not 175 అనేది మేము కాన్ఫిడెన్స్తో చెప్తున్నాం. వాళ్ళు కావాలని క్రిటిసిజం కోసం చెప్తున్నారు. మా పార్టీ కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఎందుకంటే మేము అట్లా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు అడగని విధంగా నేను పనిచేశానంటే, నేను మీ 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 అందరికీ నేను సేవ చేశానంటే, మీ అందరికీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా నేను సంక్షేమ పథకాలన్నీ మీకు అందించాను అంటే కనుక నన్ను ఎన్నుకోండి అని చెప్పి ధీమాగా చెప్పడం జరుగుతుంది. ప్రజలకు కూడా ఈ రోజు ఒకటే గమనించాలి అందరూ కూడా, ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఏ పార్టీ అయినా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఏ ముఖ్యమంత్రి కావచ్చు, ఈవెన్ ప్రధానమంత్రి, సర్పంచ్ తప్ప మిగతా అన్ని పార్టీ అన్ని పోస్టులకి కూడా గుర్తు మీదే నెగ్గుతారు. కాబట్టి అంటే రాజకీయ పార్టీ గుర్తు మీదే నెగ్గుతారు. అందరూ రాజకీయమే చూసుకుంటారు. వాళ్ళ పార్టీ ఎలా నెగ్గాలి, వాళ్ళ నాయకులు ఎట్లా ఉండాలి, వాళ్ళు ఎలా ఉండాలి. బట్ ఫస్ట్ టైం దేశంలో ప్రజల వైపే చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ టైం వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా సంక్షేమ పథకాల అమలుకి ఏ నాయకుడి ఇంటి దగ్గర, ఏ అధికారి ఆఫీస్ దగ్గర ఎక్కడికో ఇబ్బంది లేకుండా ఉండి కేవలం అర్హత ఒక్కటే ప్రాధాన్యత కింద సంక్షేమ పథకాలు ఇంటింటికి లేకపోతే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కి ఇచ్చింది భారతదేశంలో ఒకే ఒక్క ముఖ్యమంత్రి. తప్పకుండా మాకు కాన్ఫిడెన్స్ ఉంది, why not 175 అనేది కాన్ఫిడెన్స్ ఉంది. ఇక మిగతా మీరు అడిగారు సీట్లు మార్పులు, నాకు పర్సనల్గా మీరు అడిగారు, పర్సనల్గా నాకు ఏ విధమైన డైరెక్షన్ లేదు. నాకు ఒకటి మా జగన్మోహన్ రెడ్డి గారి మాట, మా పార్టీ అధ్యక్షుడి మాట. ఆయన ఏ డైరెక్షన్ చెప్తే ఆ డైరెక్షన్కి వెళ్తాను. ప్రజెంట్ నేను ఎంపీగా ఉన్నాను, ఎంపీగానే నేను సేవలు కొనసాగిస్తాను. రేపొద్దుట లేకపోతే సాయంకాలం ఎప్పుడు ఏది చెప్తే అదే చేయటం జరుగుతుంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ 2024లో అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు నాకు వేరే చోట ఇవ్వాలంటే లేడీస్కి ఇవ్వాలి కాబట్టి నాకు ప్రాధాన్యతనివ్వచ్చు. ఇంకొక దగ్గర మిమ్మల్ని తీసి ఇంకొకరికి ఇవ్వాలంటే బీసీ వాళ్ళు కావచ్చు, లేదా ఇంకొక చోట ఇంకొకరికి ప్రాధాన్యతనివ్వాలంటే అక్కడ ఉండే స్థానిక పరమైన విషయాలు తీసుకుని చెప్తారు తప్ప అది కూడా చెప్పడం జరిగింది. మీరు ఒక మాట గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఎవరినైనా మార్పులు చేసినా లేకపోతే ఎవరికైనా ఇప్పుడు సీట్ ఇవ్వలేకపోయినా మీరు నాకు దూరమైనట్టు కాదు, నేను ఏ విధంగా మీకు ప్రాధాన్యతనివ్వాలో ఆ విధంగా మీరందరూ నా మనుషులని చెప్పడం జరిగింది. ఇది అన్ని పార్టీలకి సంబంధించిన విషయం, ఒక్క పార్టీ కాదు. మీరు ఏ పార్టీ స్థానికంగా కమ్యూనిస్టులు కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, సీట్లు మారటం, సీట్లు చేయటం, ఇంకొకరికి ఇవ్వటం ఇదంతా మామూలు కామన్ ప్రాసెస్ తప్ప ఇది ఇక్కడ పెద్ద విషయం ఏమీ కాదు.
మేడం ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మార్పులు చేస్తున్నారు. మార్పుల విషయంలో ఇప్పుడు ప్రతిపక్ష నేతలకు సంబంధించి అంటే ఇక్కడ సరైన అభివృద్ధి చేయలేదు, అక్కడ ఏం చేస్తారు అంటే వారికి సంతృప్తి పరచడానికి జగన్మోహన్ రెడ్డి చేతని చెప్పి జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. దాన్ని ఏమంటారు?
ఇప్పుడు ప్రతిపక్షాల పని అది.
మేము ధీమాగా ఉన్నాం. వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. ప్రతిపక్షాలు మమ్మల్ని మెచ్చుకోరు కదా. మెచ్చుకోవాల్సింది ఇక్కడ ప్రతిపక్షాలనా ప్రభుత్వ పక్షాలనా అని తేల్చాల్సింది ప్రజలు. వీళ్ళు మరి మేము రానివ్వం, ఇప్పుడు చాలా పార్టీల యొక్క కామెంట్స్ మేము చూస్తాము, వాళ్ళని రానివ్వం, ఆ వ్యక్తిని రానివ్వం, ఈ ప్రభుత్వాన్ని రానివ్వం, జగన్మోహన్ రెడ్డి ఏంటిది? మేము ఏం చేస్తామో ప్రజలకు చెప్పాలి. మేము ఏం చేస్తామో ప్రజలకు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేయాలో అది ప్రజలకు చేసి చూపించారు కాబట్టి ఈ రోజు 175కి 175 ధీమాగా చెప్పగలుగుతున్నారంటే చేసి చూపించాం కాబట్టి.